ఎవరు చూసుకుందామన్నారు?
సార్ మన ఆర్ఎస్ఆర్లో ఉంది సార్, వచ్చేసినాం సార్, ఇక్కడికి వచ్చి చూసుకొని వచ్చినాం సార్.
పోండమ్మా, పోమ్మా.
అట్లా కాదయ్యా, దాని మీద స్టేటస్ ఉంది. నేను ఆర్డీఓ గారితో ఇప్పుడు మాట్లాడొస్తాను.
ఉండా ఫోటోలు
మేమేం అడగలేదు సార్ ఇటుకే.
పోయి
సార్
ఫోటో
ఆడికి పోయి జోక్యం చేసుకుంటే పోతారు.
సార్ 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 మేమేం వాళ్ళని ఏం అడగలేదు సార్.
సార్ మళ్ళీ
సార్
28వ తారీఖు ఉత్తర్వుల మేరకు మనం నడుచుకుంటాం.
అయ్యో మళ్ళీ అక్కడ పోతాము. సరే సార్, సరే సార్,
ఇప్పుడు మనం చేసేది ఏం లేదా?
సరే సార్, సరే సార్.
పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు గత 10 రోజుల నుంచి mrps ఆధ్వర్యంలో బాలపెద్దన్న బాలరాజు నాయకత్వంలో 92 1వ లెటర్లో దాదాపు 3 ఎకరాల 31 సెంట్లు ఎర్రనేల కొట్టాల లెక్చరర్స్ కాలనీ వెనక భాగంలో ఉన్నటువంటి వంక పొరంబోకు సంబంధించినటువంటి స్థలంలో గత 3 సంవత్సరాల నుంచి మేము పేద ప్రజల కోసం mrps ఆధ్వర్యంలో వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని చెప్పేసి అనేక పోరాటాలు చేసినటువంటి పరిస్థితి మరి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే దీనికి సంబంధించి మేము గతంలో కలెక్టర్ గారికి, నేను జిల్లా SC ST vigilance monitoring committee సభ్యుడిగా ఉన్నటువంటి క్రమంలో మరి ఈ విషయంలో గతంలో పనిచేసినటువంటి అనంతపురం రెవెన్యూ డివిజనల్ అధికారి అయినటువంటి మరి మధుసూదన్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, అలానే తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్లి మేము ఇక్కడ ఉన్నటువంటి పేదలకంతా కూడా ఇంటి నివేశన పట్టాలు ఇవ్వండి, గత అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నారు వాళ్ళు పేదలు, అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితి, అనంతపురం నగరంలో ఇంటి అద్దెలు కట్టలేనటువంటి దుస్తులు ఉన్నటువంటి పేదలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని సామాజిక కులాలు ఇక్కడ నివసిస్తున్నాయి, వీళ్లకు న్యాయం చేయాలని చెప్పేసి మేము అనేక దఫాలుగా కోరాం. ప్రిన్సిపల్ సెక్రటరీ, రాష్ట్ర రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా మేము వినతులు ఇచ్చాం. తర్వాత అసిస్టెంట్ స్టేట్ ఎస్సీ కమిషన్ కూడా మేము దృష్టికి తీసుకెళ్లాం. ఇక్కడ ఉన్నటువంటి పేదలకు మరి దీనికి సంబంధించినటువంటి పొజిషన్ ఇమ్మని చెప్పేసి మేము హైకోర్టు దాకా కూడా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత హైకోర్టు వారు కూడా దీనికి స్టేటస్ కో ఇచ్చి యథాస్థితిలో ఇమ్మని చెప్పేసి పోయిన నెల 27వ తారీఖున 27 7వ నెల 2024న రాష్ట్ర హైకోర్టు గౌరవ హైకోర్టు ఉత్తర్వుల ప్రకారంగా ఈరోజు మేము ఈ పొజిషన్ లో మరి కంటిన్యూగా అవుతున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి పేదలకందరికీ కూడా మరి ఈ సందర్భంలో కూడా రాష్ట్ర హైకోర్టు వారు స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే అనంతపూర్ జిల్లా కలెక్టర్ గారు, అట్లనే రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ గారు, మండల తహసీల్దారు, విజిట్కి వచ్చి తర్వాత దీనికి సంబంధించి మేము న్యాయం చేస్తాము, తర్వాత ఇక్కడ ఫ్లడ్డింగ్ రాకోకుండా దీనికి ప్రొటెక్షన్ గా పెట్టి తర్వాత పేదలందరికీ కూడా మేము న్యాయం చేస్తామని చెప్పి హామీలు ఇచ్చిపోయారు. తర్వాత దీనికి సంబంధించినటువంటి కొంతమంది దళారీలు ఇక్కడ ఉన్నటువంటి పేదలకు సంబంధించినటువంటి భూమిని కాజేసేటువంటి ఉద్దేశంతో, కుట్రతో, కుతంత్రాలతో కొంతమంది ఒక నలుగురు ఒక బడా కూటమిగా ఏర్పడి వాళ్ళు వేల రూపాయలు, లక్షల రూపాయలు వసూలు చేసుకుని రియాల్టర్లు ఈరోజు ఈ పేదల భూమి పైన కన్నేసి గద్దల తన్నుకుపోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు కుట్ర పన్నుతున్నటువంటి విషయం తెలిసిందే. మేము mrps గా మాకు అనేక బెదిరింపులు వచ్చాయి. మరి మిమ్మల్ని ఏమైనా చేస్తామని చెప్పారు, చంపుతామని కూడా చెప్పారు. దీంట్లో భాగంగా కొంతమంది ప్రధానమైనటువంటి సూత్రధారి ఎవరు అంటే మరి ఈ యొక్క మాజీ కార్పొరేటర్ చంద్రమౌళి, గణపతి, తర్వాత ఆది, తర్వాత ఈ కార్పొరేటరు, తర్వాత దస్తగిరి, అలాగే ఒక ముస్లిం సంబంధించినటువంటి వ్యక్తి, అతని పేరు కూడా దస్తగిరి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. వీళ్ళందరూ కూడా గతంలో వేలాది లక్షలాది రూపాయలు వసూలు చేసి తర్వాత వీళ్ళందరూ కూడా పేద ప్రజలతో రక్తాన్ని పీడించి ఈ విధమైనటువంటి ఒక ప్రభుత్వ భూమిని రియాల్టర్లుగా ఈరోజు ప్లాట్లేసి అమ్మకాలు చేసి తర్వాత కొన్ని సందర్భాల్లో ఆ రకమైనటువంటి కూడా జరిగినాయి. తర్వాత కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి పేదల్ని తర్వాత మమ్మల్ని బెదిరించి ఖాళీ చేయించాలనేటువంటి ఇదిలో ఉంది. తర్వాత మేము ముఖ్యంగా జిల్లా కలెక్టర్ వారికి చెప్తున్నాం, అయ్యా మాకు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఉన్నటువంటి వాటికి పట్టాలిచ్చి తర్వాత దీనికి సంబంధించి న్యాయం చేయమని చెప్పేసి మేము కలెక్టర్ గారికి వేడుకుంటున్నాం. అలాగే తహసీల్దార్ గారికి వేడుకుంటున్నాం. ఈ విషయంలో మాకు న్యాయం జరగకపోతే రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి లోకాయుక్తను ఆశ్రయిస్తాం. తర్వాత దీనికి సంబంధించి ఈ అధికారులు ఏమాత్రము స్పందించకపోతే మేము కరెక్ట్ దీనిపైన కూడా రాష్ట్ర స్థాయిలో హైకోర్టులో రిట్ ఆఫ్ మాండమస్ కింద అధికారులను కూడా మేము దీని కింద బాధ్యులుగా చేసి ఇది ఇంప్లిమెంట్ చేయాలా, వాళ్లకు ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలి అనేటువంటి న్యాయ పోరాటం సాగిస్తాం. దీని వెనుక ఉన్నటువంటి కొంతమంది రియాల్టర్లు వెంటనే దీన్ని వాళ్ళ పైన క్రిమినల్ కేసులు కూడా పెట్టి వాళ్ళని జైల్లో పెట్టాలని చెప్పేసి మేము mrps గా నాయకత్వంగా మేము డిమాండ్ చేస్తున్నాం. పేదలకు మేము ఇక్కడే నివసిస్తాం, మాకు ఖచ్చితంగా పట్టాలు ఇవ్వండి, లేని పక్షంలో మేము ఇక్కడే ఆత్మహత్యలైనా చేసుకొని మేము ఇక్కడే ఈ భూమి వదిలే ప్రశ్నే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి రియాల్టర్లు మరి కొంతమంది నాయకులకు ఫోన్లు ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి తర్వాత బెదిరించి తర్వాత ఈ కాలేజీ వెకెట్ చేయించాలనేటువంటి కుట్రలు పన్నుతా ఉన్నారు. గౌరవ హైకోర్టు వారు తర్వాత పేదల యొక్క బాధల్ని, వాళ్ళ కష్టాల్ని, వాళ్ళు ఉన్నటువంటి పొజిషన్ ని గమనించి తర్వాత గౌరవంగా పేదలకు పక్షానగా న్యాయంగా ఈరోజు స్టేటస్ కో ఈరోజు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఆర్డర్స్ జ్యూరిడిక్షన్ లో ఉండగా ఇక్కడ కొంతమంది విఆర్ఓ, సర్వేరు, తర్వాత విఆర్ఏ వీళ్ళందరూ ముగ్గురు వచ్చి ఇప్పుడు ఎటు తిరిగి మీరు వెకెట్ చేయండి అని చెప్పి చెప్తున్నారంటే దీని వెనక ఉన్నటువంటి రియాల్టర్లకు కొమ్ము కాస్తూ డబ్బులకు లక్షల రూపాయలకు అమ్ముడుపోయి తర్వాత ఆ విధమైనటువంటి చర్యలకు పాల్పడినారనేది మాకు స్పష్టంగా ఉంది. కోర్టు గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు జ్యూరిడిక్షన్ వైలేట్ చేసి ఈ రోజు అధికారులు వస్తున్నారంటే దీనికి ఎంఆర్ఓ బాధ్యులందామా, ఆర్డీఓ గారు బాధ్యులందామా, కలెక్టర్ గారు బాధ్యులందామా అని చెప్పి ఈ సందర్భంగా మేము పత్రికా ముఖంగా ఈ రోజు మేము ప్రజలకు తరఫున మేము ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. న్యాయమైనటువంటి ఈ పేదలు వేసుకున్నటువంటి ఈ భూమిలో కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా దీంట్లో పాత్ర ఉందని చెప్పేసి ఇది త్వరలోనే ఆ ఎమ్మెల్యేల ఇంటి ముందర కూడా ముట్టడిస్తాం. తర్వాత మీ ఎమ్మెల్యేల పేర్లు కూడా బహిరంగంగా ఈ రోజు మేము పెట్టబోతున్నాం. తస్మత్ జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఈ సందర్భంగా ఈ మీడియా ap39 ముందర మేము ఛాలెంజ్ గా చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఆ ఎమ్మెల్యేల పేర్లు కూడా చెప్తే బాగుంటదేమో అనుకుంటున్నాం.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, సందర్భం వచ్చినప్పుడు చెప్పేస్తాం.
సందర్భం వచ్చినప్పుడు మా పేర్లు కూడా మేము చెప్తాం.
ఇప్పుడు ఎమ్మెల్యేలే కాదు, కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి చెప్పకూడదు, ఇంకా బడా నాయకులు ఉన్నారు.
నాయకులు.
వీళ్ళ వెనకలు కూడా కొంతమంది బడా నాయకులు ఉన్నారు. తొందరలో వాళ్ళ పేర్లు కూడా విడుదల చేస్తాం.